నమస్కారం స్నేహితులారా, ఈరోజు మనం వీడియోలో మహశివుడు పార్వతీమాతను విడిచి మోహిని వెనకాల ఎందుకు పడ్డాడు, అసలు మోహిని ఎవరు అనే దాని గురించి, అలాగే శ్రీ మహావిష్ణువుకు మహాశివుడికి అయ్యప్ప స్వామి పుట్టడం వెనక కారణమేమిటో తెలుసుకుందాం. మిత్రులారా, వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. కథలోకి వెళితే పురాణాల ప్రకారం దేవతలు మరియు దైత్యులు అమృతం కోసం సముద్రాన్ని మధించారు. మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకీ సర్పాన్ని తాడుగా చేసి మంథనం చేశారు. మంథనం సమయంలో మొదట కాలకూట విషం వచ్చింది. దానిని శివుడు తాగి నీలకంఠుడిగా మారాడు. తరువాత లక్ష్మి, ఐరావతం, కౌస్తుభం వంటి రత్నాలు వచ్చాయి. చివరికి అమృతం బయటపడింది. అమృతం చూసి దైత్యులు దానిని లాక్కోవాలని ప్రయత్నించారు. అప్పుడు విష్ణుమూర్తి మోహిని అవతారం తీసుకున్నాడు. మోహిని అత్యంత సుందరి, ఆకర్షణీయురాలు. ఆమె దైత్యులను మోసం చేసి అమృతాన్ని దేవతలకు మాత్రమే పంచింది. రాహువు మాత్రం దేవతల మధ్య చేరి అమృతం తాగాడు. కాని విష్ణువు సుదర్శన చక్రంతో అతనును రెండుగా చీల్చాడు. మోహిని సౌందర్యానికి దేవతలు కూడా మోహితులయ్యారు. శివుడు కూడా మోహిని రూపాన్ని చూసి మోహితుడయ్యాడు. పార్వతిని వదిలి మోహిని వెంట పరుగెత్తాడు. మోహిని మరియు శివుడి మధ్య సమాగమం జరిగింది. ఈ దైవిక మిళితం నుండి అయ్యప్ప స్వామి జన్మించాడు. ఆయన హరిహరసుతుడు, అంటే విష్ణు శివుల కుమారుడుగా పిలువబడుతుంది. మోహిని అవతారం యొక్క ముఖ్య ఉద్దేశం దైత్యులని మోసం చేయడమే కాదు, దైవిక సమతుల్యతను కాపాడడం. శివుడి మోహం దైవిక లీలలో భాగం. ఈ సంఘటన భాగవత పురాణం మరియు ఇతర గ్రంథాలలో వివరించబడింది. అయ్యప్ప జనన రహస్యం ఇక్కడే ఉంది. ఆయన రెండు మహాదేవతల సంయోగ ఫలితం. అయ్యప్ప స్వామి జననానికి మరొక ముఖ్య కారణం మహిషి అనే రాక్షసి సంహారం. మహిషాసురుడు అంటే దుర్గాదేవి చేతిలో చనిపోయిన రాక్షసుడి సోదరి. మహిషి బ్రహ్మదేవుని వరం పొంది తనను హరిహరుల సంతానం మాత్రమే చంపగలదు అని పొందింది. ఈ వరం పొందిన తర్వాత మహిషి దేవలోకంపై దాడిచేసి ఇంద్రుడిని ఓడించి స్వర్గాన్ని ఆక్రమించింది. దేవతలు శివుడు మరియు విష్ణువు వద్ద మొరపెట్టుకున్నారు. అందుకే మోహిని శివుల సంయోగం ద్వారా అయ్యప్ప అవతరించాడు. మహిషి కథ భూతనాథోపాఖ్యానంలో వివరంగా ఉంది. మహిషి మహిషాసురుడి సోదరి. ఆమెకు బ్రహ్మ వరమిచ్చాడు. నీవు రెండు పురుషుల సంతానం చేతిలో మాత్రమే చనిపోతావు. ఇది అసాధ్యమని భావించి మహిషి అహంకారంతో దేవతలను హింసించింది. అయ్యప్ప ఈ వరాన్ని భంగం చేసి ధర్మాన్ని స్థాపించాడు. ఆయన అవతారం ఉద్దేశం రాక్షస సంహారం మరియు భక్తుల రక్షణ. అయ్యప్ప బాల్యం మరియు దత్తత.
అయ్యప్ప స్వామి జన్మించిన తర్వాత శివుడు మరియు మోహిని అతన్ని పంబా నదీ తీరంలో వదిలేశారు. పంబా నది కేరళలోని పవిత్ర నది. అక్కడ పండాలం రాజు రాజశేఖరుడు, అంటే సంతానం లేని రాజు, అతన్ని కనుగొన్నాడు. బాలుడి మడలో బంగారుమణి ఉండడం వల్ల మణికంఠుడు అని పేరు పెట్టారు. రాజు అతన్ని దత్తత తీసుకుని రాజకుమారుడుగా పెంచాడు. మణికంఠుడు బాల్యంలోనే అద్భుత శక్తులు చూపాడు. ఆయన ధైర్యం, జ్ఞానం, భక్తి అసమానం. రాజు అతన్ని తన వారసుడుగా చెయ్యాలి అనుకున్నాడు. కాని రాజుకు తర్వాత సొంత కుమారుడు పుట్టాడు. రాణి తన కుమారుణ్ణి రాజుగా చెయ్యాలని కుట్ర చేసింది. ఆమె అనారోగ్యం నటించి పులిపాలు మాత్రమే తన్ను బాగుచేస్తుంది అని చెప్పింది. ఎవరూ పులిపాలు తెచ్చేందుకు సాహసించలేదు. మణికంఠుడు అడవికి వెళ్ళి పులిపాలు తెచ్చే పని తీసుకున్నాడు. ఈ ఘటం అయ్యప్ప చరిత్రలో కీలకం. రాణి కుట్ర ద్వారా మణికంఠుణ్ణి చంపాలని ప్రయత్నించింది. కాని ఆయన దైవిక శక్తి దాన్ని భంగం చేసింది. మణికంఠుడు అడవిలోకి వెళ్ళాడు. అక్కడ మహిషి రాక్షసిని ఎదుర్కొన్నాడు. మహిషి ఆమె వరం ద్వారా అజేయురాలు. తీవ్ర యుద్ధం జరిగింది. అయ్యప్ప ఆమెను చంపి ఆమెకు మోక్షం ప్రసాదించాడు. మహిషి చనిపోయిన తరువాత ఆమె మాలికాపురత్తమ్ముగా మారి అయ్యప్పను వివాహం చేసుకోవాలని కోరింది. కాని అయ్యప్ప బ్రహ్మచారి, కలియుగం ముగిసిన తరువాత వివాహం చేసుకుంటాను అని చెప్పారు. ఆమె అక్కడే ఆలయంలో ఉంది. యుద్ధం తర్వాత అయ్యప్ప పులిమీద స్వారీ చేసి పులిపాలు తెచ్చాడు. పులిమీద వచ్చిన అయ్యప్పను చూసి రాజు మరియు ప్రజలు ఆయన దైవత్వాన్ని గుర్తించారు. మణికంఠుడు తన నిజరూపం చూపి శబరిమల పర్వతంపై ఆలయాన్ని నిర్మించమని ఆదేశించాడు. అక్కడ ఆయన బ్రహ్మచారిగా ధ్యానముద్రలో ఉండి భక్తులను రక్షిస్తాడు. అయ్యప్ప ఇతర లీలలు: ఆయన వావర్ ముస్లిం యోధుడితో స్నేహం చేసి దొంగలను ఓడించాడు. వావర్ ఒక దస్యువు. అయ్యప్ప అతన్ని సంస్కరించి మిత్రుడిగా చేశాడు. ఇది మత సామరస్యాన్ని సూచిస్తుంది. శబరిమలలో వావర్ మసీదు ఉంది. భక్తులు అక్కడ మొక్కుతారు. శబరిమల ఆలయం మరియు పద్దెనిమిది పవిత్ర మెట్లు. శబరిమల ఆలయం కేరళలోని పథనంతిట్ట జిల్లాలో ఉంది. ఇది ప్రపంచ ప్రసిద్ధి. ఆలయానికి పద్దెనిమిది పవిత్ర మెట్లు ఉన్నాయి. ఈ మెట్లు పంచలోహాలతో తయారు చేయబడ్డాయి. మెట్లు ఎక్కడానికి ముందు భక్తులు కొబ్బరికాయలు కొట్టేవారు. కాని ఇప్పుడది నిషేధం. పద్దెనిమిది మెట్లు పద్దెనిమిది పాపాలు, పద్దెనిమిది ఇంద్రియాలు లేదా పద్దెనిమిది పురాణాలను సూచిస్తాయి. మొదటి ఐదు మెట్లు జ్ఞానేంద్రియాలు, తరువాత ఎనిమిది మెట్లు అష్టరాగాలు, అంటే కామం, క్రోధం మొదలైనవి. తరువాత మూడు మెట్లు త్రిగుణాలు, అంటే సత్వ, రజ, తమ. చివరి రెండు మెట్లు విద్యా అవిద్యలు. ఈ మెట్లు ఎక్కడం ద్వారా భక్తుడు శుద్ధి చెందుతాడు. స్నేహితులారా, మీరు అయ్యప్ప స్వామి భక్తులైతే కామెంట్లు స్వామియే శరణమయ్యప్ప అని రాయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.